హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to my channel Ammukutty Kadapa. So ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరు బాగా పార్టీ చేసుకున్నారండి. కేక్ కటింగ్స్ అన్నీ అయిపోయాయా? మేము కూడా చేసుకున్నామండి. సో ఈ ఇయర్ మీకు అంతా బాగా మంచిగా జరగాలని, లాస్ట్ ఇయర్ ఏమేమి అనుకున్నారో అవి చేయలేకపోయినటువన్నీ ఈ ఇయర్లో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇక్కడైతే మేము ముగ్గులు వేస్తున్నామండి ఇంటి దగ్గర. సో ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టము చిన్నప్పటి నుంచి అంతే. మా అమ్మ వేసేటప్పుడు కదా నేను వేస్తా నేను వేస్తా అని వేసేదానండి. సో అదే అలవాటు మా పాపకు వచ్చింది. తను కూడా అంతే, నేను ముగ్గులు వేస్తే నేను కలర్స్ ఫిల్ చేస్తా అని అంటదండి. కానీ పాపం ఈసారి వీడియో తీస్తుందండి. కానీ లాస్ట్కి అయితే వేసిందిలేండి, మా బాబు తీశాడు ఈ కొంచెం వీడియో. సో ఆడపిల్లలు అంటే అంతే కదండి, ఈ ముగ్గులు ఇవే కదండి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి వస్తుందండి ఆటోమేటిక్గా. సో అదండి, మీ రంగోలీస్ అన్నీ బాగా వేసారండి మీరు కూడా. సో థర్టీ ఫస్ట్ నైట్ ఇదంతా అయ్యిందండి. బయట అయితే మాత్రం చాలా హడావిడిగా ఉందండి. రోడ్లన్నీ ఎక్కడ చూసినా ఫుల్ జనాలు, ఫుల్ పార్టీలే అండి. బిర్యానీ హోటల్స్ అన్నీ ఫుల్ బిజీ. అన్నీ ఎక్కడ చూసినా సరే ఆఫర్లు పెట్టేశారండి. హండ్రెడ్ అని చెప్పి, వన్ ఫిఫ్టీ అని చెప్పి. చాలా ఇదిగా ఉందండి బయట అంతా అసలు. సో చూసారా అండి రంగోలీ బాగుందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇది ఇవి వేసేదానికి నేను ఒక్కదాన్నే కదండి, చాలా టైం పట్టిందండి. అక్కడిక్కడ రెండు కలిపి దగ్గర దగ్గర టూ అవర్స్ పట్టిందండి నాకు. నేను ఒక్కదాన్నే వేసుకొని రంగులు ఫిల్ చేసి, మళ్ళీ వేసిన తర్వాత ముగ్గు మళ్ళీ వేయాలి కదండి, రంగులన్నీ పడిపోతాయి కదా చుట్టూ. సో చూసారు కదండి, ఇది శివరాం దమ్ బిర్యానీ. ఇక్కడ బాగా జరుగుతుందండి కడపలో. మేము కూడా అదే తెచ్చుకున్నామండి ఈరోజు. సో చికెన్ ఫ్రై, తర్వాత వచ్చేసి ఇది అండి బిర్యానీ తెచ్చుకున్నాము. సో ఆ రోజు నైట్ తిన్నామండి. ఇంకా రంగోలీస్ అవన్నీ అయిపోయిన తర్వాత ఫినిష్ చేసుకొని తినేసి ఇప్పుడు ఇంటికి వచ్చామండి. నైట్ ట్వెల్వ్ అయింది. ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నాము. సో మా పిల్లలండి మార్నింగ్ కట్ చేద్దామంటే లేదు, నైటే కట్ చేయాల్సిందే అని చెప్పేసి ఇంకా అప్పుడే కట్ చేసామండి మేము కేకు. సో ఇది వచ్చేసి ఫస్ట్ అండి, జనవరి ఫస్ట్. సో మేము పొద్దున్నే గుడికి వెళ్తున్నామండి. గంగమ్మ గుడికి వెళ్దామని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, కానీ కుదరట్లేదండి. సో అందుకని ఈరోజు వెళ్తున్నాము. ఎలాగో ఫస్ట్ హాలిడే కదా పిల్లలకి అని చెప్పేసి వెళ్తున్నామండి. జనవరి ఫస్ట్ అంటే మన చిన్నప్పుడే బాగుండేదండి, చాలా బాగుండేది. స్కూల్కి వెళ్ళే వాళ్ళం, బాగా గ్రీటింగ్ కార్డ్స్, చాక్లెట్స్ ఇచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలకి అవన్నీ ఏమీ తెలియదండి. మన లైఫే బాగుండేది అప్పుడు. ఇప్పుడు ఎంత టీవీస్, ఫోన్స్ ఇవేనండి. ఆటలు కానీ ఏమి చాలా తక్కువ పిల్లలకి.
సో, ఇక్కడ ఇప్పుడొచ్చేసి మేము గుడికేనండి. ఎక్కడంటే ఇది అండి అనంతపురం గంగమ్మ అంటారండి ఇక్కడ. గువ్వల చెరువు దాటిన తర్వాత వస్తది. సో, లక్కిరెడ్డిపల్లి కిందకి వస్తదండి. చాలా ఫేమస్ అండి టెంపులు. ఇదొచ్చేసి రాయచోటి ఘాట్ రోడ్ అండి. చాలా డేంజర్ అండి అసలు. ఎప్పుడు బిజీగా ఉంటది రోడ్ అయితేనా. పెద్ద పెద్ద లారీలు వస్తా ఉంటాయండి. ఇది మనం ఘాట్ ఎక్కేటప్పుడే ఆంజనేయ స్వామి గుడి ఉంటదండి. సో, మొత్తం అంతా చుట్టూ కొండలు. ఇంగా అప్పట్లో అయితే సింగిల్ రోడ్ ఉండేదంట అండి. అప్పుడైతే ఇంకా ఎక్కువ యాక్సిడెంట్స్ అందు ఎక్కువ జరుగుతూ ఉంటాయండి ఇక్కడైతేనా. ఈ పెద్ద పెద్ద లోడ్ లారీలన్నీ వస్తాయండి. నైట్ టైమ్స్ అయితే ఇంకా చాలా ఎక్కువ వస్తాయి. చూసారు కదా! ఆ కొండలు చూస్తుంటే నాకు తిరుమల కొండలే గుర్తొస్తున్నాయండి. సేమ్ అలాగే ఉంది చూస్తుంటే. ఇట్లా వస్తూనే ఉంటాయండి. మీరు ఎక్కడికన్నా వెళ్ళారా అండి టెంపుల్స్‌కి? లేకుంటే ఎక్కడికన్నా వెళ్ళారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకు ఇక్కడ కడప నుంచి అంతేనండి, ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ అంతే. తొందరగానే వెళ్ళిపోవచ్చు. ఈ ఘాట్ ఒకటేనండి. ఇది వచ్చేసి గువ్వల చెరువు అండి. ఈ గువ్వల చెరువులో పాలకోవా దొరుకుతుందండి. చాలా ఫేమస్. ఇంతకుముందు ఇక్కడ ఎక్కువ ఏ- పెట్టుకొని పాలంతా ఎక్కువ ఉండేటివంటండి ఇక్కడ. సో, ఎనుములు అవన్నీ ఉండేటివంట ఇక్కడ వాళ్ళకి ఎక్కువ. ఇక్కడ పాలు ఇది తయారు చేసి పాలకోవా అమ్మేవాళ్ళంట ఎప్పటినుంచో. సో, అది ఫేమస్ అండి. ఎక్కడి నుంచో వచ్చి అందరూ తీసుకెళ్తా ఉంటారు పాలకోవాని. సో, ఇంక ఇక్కడికైతే గంగమ్మ గుడి దగ్గరకు వచ్చేసామండి. ఇవన్నీ మధ్యలో ఊర్లండి. చాలా బాగుంటుందండి టెంపుల్ కూడా. ఇక్కడ చాలా ఫేమస్ ఈ చుట్టూ పల్లెలకి అందరికీ. ఇక్కడ ఇయర్‌కి ఒకసారి మార్చిలో తిరునాళ్ళ జరుగుతాయండి. ఎంత బాగా జరుగుతుందో మొత్తం చాందినీ బండ్స్ అండి. రంగులన్నీ కలర్ కలర్‌గా ఉంటాయండి అవన్నీ బండ్లన్నీ. చాలా బాగా జరుగుతది. అస్సలు ఇసుక వేస్తే కింద పడనంత జనం వస్తారండి. మేము ఎప్పుడు విన్నాము, బయట నుంచి చూసాము కానీ ఎప్పుడు రాలేదండి. చిన్నపిల్లలతో ఎందుకులే వెళ్ళడం అని చెప్పేసి ఎప్పుడు వెళ్ళము. సో, ఈ గుడి అనమాట. మా బాబుకి కూడా ఇక్కడే అండి వెంట్రుకలు తీపిచ్చాము మేము. ఇదేనండి టెంపులు. చాలా పెద్దదండి గుడి. చుట్టూ అంతా దేవుని ప్లేసేనండి. ఇక్కడే యాటలు, కోళ్ళన్నీ కోసుకుంటారు. ఇక్కడే వండుకొని తింటారండి. ఇదంతా చుట్టూ అండి. ఇక్కడే వండుకుంటారండి. ఇక్కడ ఈ చెట్ల కింద. చాలా బాగుంటది టెంపుల్ అయితే. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అండి. సో, మేము బా బా మా బాబు పుట్టినప్పటి నుంచి ఇక్కడికే వస్తామండి. చాలా ఎక్కువగా వస్తాము. నెక్స్ట్ కూడా వచ్చేది ఉందండి. కోడిని కూడా కోసుకుంటాం మేము కూడా. సో, అప్పుడు కూడా మీకు వీడియో తీస్తానండి.
సో జనవరి ఫస్ట్ అనమాట, అందుకే చాలామంది వచ్చినారు. ఫుల్ ఉన్నారండి జనాలు కూడా. మేము అప్పటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అలా అయిందండి. ఇంకా పొద్దున్నే వచ్చింటే ఇంకా ఫుల్ ఉండేవాళ్ళేమో. ఆ టైంకి కూడా ఇంకా జనాలు వస్తూనే ఉన్నారండి. కోళ్ళు తెచ్చుకుంటున్నారు చాలామంది. సో ఇదేనండి గుడి. ఇప్పుడు వేసారండి ఇక్కడ కూడా కొత్తగా రోడ్డు, ఇదంతా సిమెంట్ రోడ్డు. ముందు ఇక్కడ అంతా ఏం లేదు, అంతా మట్టి ఉండేదండి. అనంతపురం గంగమ్మ అంటారండి. ఒక ఆయన కలలో కనిపించిందంట అండి. ఆయన తోట కోసం కంప వేయాలని వెళ్తుంటే ఆ తోట ఆ కంప కింద ఉన్నాను నేనని చెప్పి కల్లో చెప్తాదంటండి. అప్పుడు ఆయన ఇంకొక ఆయన కలిపి చూస్తే అక్కడ నిజంగానే ఉందంట. అప్పుడు ఆయన తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి గుడి కట్టాడండి. సో చాలా ఫేమస్ అండి. చూడండి గంగమ్మ స్వామిని, మీరు కూడా దండం పెట్టుకోండి. సో ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందను.